ప్రతి రైతన్నకి, ప్రతి పేదవాడికి గుండెల్లో ఇందిరమ్మ బొమ్మ ఎలా ఉందో వారి కోరికలు, ప్రజల కోరికని నెరవేర్చే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈనాడు నాలుగు కార్యక్రమాలని మీ గుమ్మానికి చేర్చే కార్యక్రమాన్ని చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆరు వందల ఆరు మండలాల్లో ప్రతి మండలంలో ఒక గ్రామం తీసుకొని మోడల్గా ఈ గ్రామంలో రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మ భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ పూర్తిగా ఇవ్వాలి అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందాక సందేశం విన్నారు. ఆ సందేశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆరు వందల ఆరు గ్రామాలలో పండగ వాతావరణంలో అద్భుతంగా, మహా అద్భుతంగా జరుపుకుంటూ మిగిలిన గ్రామాల్లో కూడా ఈ రాబోయే మార్చి లోపే ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. ఎందుకు మార్చి దాకా టైం పట్టింది అంటే మీకు తెలియంది కాదు. ఆనాడు పది సంవత్సరాలలో ఏ ప్రభుత్వం అయితే పరిపాలించినప్పుడు ఆ ప్రభుత్వము ప్రజల మనసులో ఏముందో తెలుసుకొని పరిపాలించేది కాదు. దొరగారికి మనసులో ఏదుంటే అదే ప్రజలు బరాయించాలి అని వారి మనసులో ఉన్నది ప్రజల మీద రుద్దేవాళ్ళు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అలా కాకుండా ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవాలని ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ సభ పెడితే, గ్రామ సభలో అధికారులు ఒక లిస్టు చదివితే ఆ లిస్టులో కొన్ని తప్పులు తడకలున్నాయి, కొంతమంది అర్హులకు రాలేదని మళ్ళా అప్లికేషన్లు ఇస్తే ఆ అప్లికేషన్లు అన్నింటినీ పాత వాటిలో అర్హులైన వాళ్ళు ఇప్పుడు కొత్తగా నిన్న మొన్న ఇచ్చిన అప్లికేషన్లు అన్నింటినీ కూడా కలుపుకొని క్రోడీకరించి వీటిని ఫైనల్ చేయడానికి టైము పడుతుంది. కాబట్టి ఈ జనవరి ఇరవై ఆరో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఇవ్వలేకపోతున్నాం. రేపు ఫిబ్రవరి రెండు మూడు తారీఖుల్లో రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఎప్పుడు ఎలా పంపించేది, ఎన్ని రోజుల్లో పంపించేదో చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి కూడా ఈ నాలుగు కార్యక్రమాలు ఎప్పుడు మీ గుమ్మానికి పంపించేది మన ఇందిరమ్మ ప్రభుత్వం తెలియజేసిందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మీరందరూ గమనించాల్సింది ఒక్కటే, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడు ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే యువకుల ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే నా ఆడబిడ్డల ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఏదైతే ఈనాడు రైతు భరోసా కార్యక్రమం ద్వారా ఆనాటి ప్రభుత్వం వ్యవసాయం వేస్తే ఇబ్బందులు పడతారు, ఒరేస్తే మీరు ఉరి తీసుకోవాలన్న ప్రభుత్వాన్ని భాషని మార్చి రైతన్నకి వరి పండిస్తే మద్దతు ధరతో పాటు అదనంగా క్వింటాలకి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి సుమారు ఇరవై ఒక్క వేల కోట్లు ఇరవై ఐదు లక్షల అరవై వేల మంది రైతన్నలకి ఒక రెండు నెలల్లోనే మీ ఖాతాలేసిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఆడబిడ్డలకి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దిచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఏదైతే ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచితంగా ప్రయాణం కల్పించిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. పేదవాళ్ల పిల్లలు రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతుంటే సరైన పదార్థాలు ఇవ్వక సరైన భోజనాలు పెట్టని ప్రభుత్వం దాన్ని మరిపించే విధంగా నలభై శాతం ఏదైతే డైట్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఆ పేదవాళ్ళ ఆడపిల్లలు స్కూల్లో చదివితే కాస్మెటిక్ కాస్మెటిక్ ఛార్జీలని రెండు వందల ఛార్జీలు రెండు వందల పర్సెంట్ పెంచిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నికల్లో ఇవన్నీ చేస్తానని చెప్పలే, అయినా కూడా పేదవాడి కష్టాలు తెలుసుకున్న మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రైతు భరోసా ద్వారా పండించే ప్రతి ఎకరాకి కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, ఇళ్ల స్థలాల కింద మార్చిన భూములు, కబ్జా చేసిన భూములు వదిలేస్తే పండించే ప్రతి ఎకరాకి గత ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తే ఎకరాకి మన ప్రభుత్వం ఈనాడు పన్నెండు వేల రూపాయలు రెండు విడతలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం ఇంతకు ముందే చుట్టుకున్నాం. అంతేకాదు, భూమి ఉన్నోళ్ళకైతే ఎకరానికి పన్నెండు వేలు ఇచ్చారన్నా భూమి లేని నిరుపేదల కుటుంబం పరిస్థితి ఏంటని అనేక సభల్లో భూమి లేని నిరుపేదలు అడగటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా నిరుపేదలకి, భూమి లేని నిరుపేద కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని రెండు విడతల్లో మన ప్రభుత్వం చేపట్టుకుంది. గడిచిన పది సంవత్సరాల్లో ఆనాడు ప్రభుత్వం పేదవాడికి అవసరమైన రేషన్ కార్డు ఇవ్వలే. ఎక్కడైతే ఎన్నికలు వస్తాయో ఆడనే రేషన్ కార్డులు ఇచ్చి మమ అనిపించుకొని ఎన్నికలు జరుపుకునేది ఆనాటి ప్రభుత్వం. అలా కాకుండా అర్హులైన ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇవ్వాలి అని దానికి శ్రీకారం చుట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఆర్థిక పరిస్థితి, ఆర్థిక భారం పడ్డా ప్రతి అర్హులైన వాళ్ళకి రేషన్ కార్డు కూడా మనం ఇచ్చుకోబోతున్నాం. అంతేకాదు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా మన ఇందిరమ్మ ప్రభుత్వం ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉండేది. అప్పుడు ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో ఆ పది సంవత్సరాలలో ఇరవై ఐదు లక్షల పైగా ఇళ్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఈనాటికి ఏ గ్రామానికి వెళ్ళినా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తాయి ఇందిరమ్మ ఇల్లు. అదే పద్ధతిలో అదే పద్ధతిలో మొదటి విడతగా రాష్ట్రంలో నాలుగున్నర లక్షల ఇల్లు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇది ఒక్కసారి ఇచ్చి అయిపోయేది కాదు, ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటూ వస్తాం. రాబోయే నాలుగు సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో మన ఇందిరమ్మ ప్రభుత్వం ఇరవై లక్షల ఇళ్లు కట్టాలని నిర్ణయించుకుంది. ఇంతకుముందే పెద్దలు శ్రీహరి గారు అడిగారు, అన్న మాది దళిత కాన్స్టిట్యున్సీ, బాగా వెనకబడ్డ కాన్స్టిట్యున్సీ, మాకు ఎక్కువ ఇళ్లు కావాలన్నారు. తప్పకుండా అనుభవజ్ఞులు శ్రీధర్ శ్రీహరన్న ఎప్పుడూ ఏమీ అడగరు, ప్రజల కోసమే వారు నిరంతరము తపిస్తారు. కాబట్టి తప్పకుండా ఈ ఘనపూర్ కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల కంటే ఎక్కువ ఇళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈ నియోజకవర్గానికి ఇస్తామని కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేసుకుంటున్నాను. చివరిగా మీ అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఇది ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, రైతు భరోసా కానీ, రై ఇందిరమ్మ ఆత్మ భరోసా కానీ, ఈ నాలుగు కార్యక్రమాలు అనేవి నిరంతరము ఇస్తానే ఉంటాం. ఏదో ఒక్కసారి ఇచ్చి అయిపోయింది అని చెప్పము. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా ఇస్తాము.